ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు ఈసారి?
నారా లోకేష్ గారే గెలుస్తారు.
ఎందుకు గెలుస్తారు అనుకుంటున్నారు?
ఆయన చేసిన జనాలకు మంచి పనుల వల్ల,
ఏం చేశాడు?
మెరుగైన ఏదైనా ముందుకొచ్చి బాగా చేశాడు కాబట్టి మంగళగిరి నియోజకవర్గంలో నారా లోకేష్ గారే గెలుస్తారు. బాబు గారు అండగా ఉంటారు లోకేష్ గారికి.
మీ ఎమ్మెల్యే ఏం చేయలేదంటారా?
ఏం చేశారు? ఏం చేయలేదు. ఏం చేయలే. జనాలను ఏదించడం తప్పితే ఏమీ లేదు వాళ్ళు చేసింది.
మంగళగిరి నియోజకవర్గం అభివృద్ధి చేసింది నేనేనని ఎమ్మెల్యే అంటున్నారు.
ఆయన ఏం చేయలేదు, చంద్రబాబు గారే చేశారు. రాజధాని చేసింది కానీ, మంచి రోడ్లు వేసింది కానీ, సౌకర్యం అందించింది కానీ బాబు గారే అందించారు.
అవును, లోకేష్ గారు మంత్రిగా ఉన్నప్పుడు అవినీతి చేశాడని అంటున్నారుగా.
అదేమీ లేదు, వీళ్ళు ప్రసారం ఏదో చేస్తున్నారు కాబట్టి అట్లా జనం నమ్ముతున్నారు కానీ వాళ్ళు చేసింది ఏమీ లేదు. అక్రమంగా బాబు గారిని పెట్టారు కాబట్టి మళ్ళీ లోకేష్ గారిని కూడా పెట్టాలని జనాలకి పుకారు చేస్తున్నారు.
మంగళగిరిలో నేను ఓడిపోతా కాబట్టి వేరే నియోజకవర్గం చూసుకుంటున్నాడని ఇక్కడ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళు అంటున్నారు. దాన్ని
వాళ్ళ ఊహ ఓడిపోతాడని అంతే, అంతకు మించింది ఏమీ లేదు. లోకేష్ గారే గెలుస్తారు.
ఎంత మెజార్టీతో గెలుస్తాడు అనుకుంటున్నారు?
రాబోయే కాలంలో మెజార్టీ అనేది జనం మంచి పనులు చేశారు కాబట్టి మంచి మెజార్టీ ఇచ్చి గెలిపించుకుంటారు.
2019లో లోకేష్ ఓడిపోయిన తర్వాత నియోజకవర్గాన్ని పట్టించుకున్నాడా, లేకపోతే నియోజకవర్గంలో తిరుగుతున్నాడా లేదా?
ఓడిపోయిన తర్వాత పట్టించుకున్నది ఏముంది? దేశంలో ఏమీ లేదు. మంగళగిరిలో చేసింది ఏమీ లేదు, రాజధానిలో చేసింది ఏమీ లేదు.
లోకేష్ ఓడిపోయిన తర్వాత మంగళగిరిని అట్టి పెట్టుకుని ఉన్నాడా?
మాట్లాడే వాళ్ళందరినీ అట్టి పెట్టుకునే ఉన్నాడు, సహాయం చేస్తానే ఉన్నాడుగా జనాలు.
వేరే ఏమేం చేస్తున్నాడు?
ఏదైనా ఇప్పుడు లేదు అని ముందుకు వచ్చిన వాళ్ళకి తన వంతు సహాయం చేస్తానే ఉన్నాడు.
Please like and subscribe Eagle Andhra.